హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ట్వంటీ ఫస్ట్ అండి. ఈ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్న ఈ వీడియో వచ్చేసి ట్వంటీ సెకండ్కు మా ఆడబిడ్డ కూతురుదైతే మ్యారేజ్ ఉంది. మేమైతే ట్వంటీ ఫస్ట్కి వెళ్ళాము. ఆ రోజే పెళ్లి కూతుర్ని చేసే రోజు ట్వంటీ ఫస్ట్కి మార్నింగే వెళ్ళాము. అక్కడికి లెవెన్ కల్లా వెళ్ళిపోయాము. అక్కడ మా ఊరు స్టేజీ దగ్గర అయితే దిగాము. మా మన్మడైతే వస్తాడు తీసుకెళ్ళడానికి. మన్మడంటే మా ఆడబిడ్డ పెద్ద కూతురు కొడుకు. అబ్బాయి అయితే కాల్ చేశాను, వస్తున్నా నాయనమ్మ అని చెప్పాడు. అంటే మా కోడలు వాళ్ళ అబ్బాయి కదా, అందుకే నానమ్మ అంటాడు. అబ్బాయి అయితే వచ్చాడు. నేను వెళ్ళిపోయాను. మా వారైతే ముందే వెళ్ళిపోయారు. ఇంకా నన్ను తీసుకెళ్ళడానికి అబ్బాయి అయితే వచ్చాడు. మేమైతే ఒక ఫోర్ డేస్ ఫోర్ వీడియోస్ ఉన్నాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ అలా పార్ట్ వన్, పార్ట్ టూ అయితే పెడతాను.
నాకు కూడా రేపు నేను పెళ్ళికి అటెండ్ అయ్యి పోవాలి. మళ్ళీ అయిపోయినాక వస్తా.
ఏదో మాట్లాడుకుంటూ అయితే వెళ్తున్నా. అన్నయ్య రాలేదా, ఎప్పుడు వచ్చావు అంటే, లేదానమ్మ మళ్ళీ రేపు పెళ్ళి చేయంగానే ఎగ్జామ్ ఉంది, ఎల్లుండి వెళ్ళాలి, అన్నయ్య కూడా ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పుకుంటా అదే మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము మేము. వాళ్ళ ఇల్లు ఇది. అప్పట్లో అయితే చాలా బాగుండేది ఇల్లు నా పెళ్ళైన కొత్తలో. ఇప్పుడు డివైడ్ చేసేసరికి అయితే చిన్నగా అయిపోయింది. పైన కూడా రెండు రూమ్లు ఉంటాయి. బాగుంటుండే అప్పుడైతే. పెద్ద హాలు, నాలుగు స్తంభాలు, చుట్టూ రూమ్లు, అలా బాగుండేది అప్పట్లో.
ఏం భక్షాల స్మెల్ వస్తుంది ఎక్కన్నా
మొన్న పప్పు రాపిచ్చి ఇవాళ వచ్చిన ఏమన్నా ఉందా నీకు?
ఎక్కన్నా స్మెల్ వస్తుంది భక్షాలది.
మీ బావ తిట్టిపోయే పొద్దుగాల వచ్చి.
ఎవరు?
మీ బావ భాస్కరనా ఇదేనా?
మొన్న వస్తా అన్నారు కదా బాబాయ్, పని ఉంటే వస్తానంటే ఇప్పుడు వచ్చిర్రు.
ఆ, పని ఉంటే నాలుగు దినాల ముందు వస్తాయి.
అంత.
ఇక్కడైతే పందిరి వేశారు. పందిరిలో వాళ్ళకి చాండేసి అలా ముగ్గులు అయితే పెడతారు. పందిరి వేసాక పందిరి గుంజలకు సున్నము, జాజు అలా పెట్టి ముగ్గు అయితే ఈ విధంగానే వేస్తారు పందిట్లో.
సాంబార్, వేడి వేడి సాంబార్, పప్పు, పాలకూర పప్పు, మసాలా వంకాయ, బగారా రైస్.
White rice. వాళ్ళకేం పెట్టిండ్రు సత్తమ్మ? పందిరి వేసిన వాళ్ళకు ఉప్మా టిఫిన్ పెట్టిండ్రా?
ఉప్మా. మంచిగా కాపులే.
మూస్తా ఇక్కడ చేసిండ్రేమో.
ఆయనకు చేతి కింద వాళ్ళ ఒకటే పోయింది.
ఒకటే పొయ్యి పెట్టిండా?
మేము
ఆహా.
అప్పులు అంటేసినాం
వెళ్ళేసరికి అయితే ఏం పని లేదు, అన్ని పనులు
అవునా?
ఐదు గంటలకు.
అయిపోయి వంట కూడా మార్నింగ్ మార్నింగే చేయించారు వంటలు అయిన దగ్గర.
ఆహా.
తర్వాత వచ్చేసి అక్కడ పని ఆమె చెప్తుంది, మార్నింగే పొయ్యి వెలిగించి అన్ని వంటలు చేయించామనేసి. ఇక్కడ ఇంట్లో ముందు రోజే లడ్డు కార అయితే చేయించారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళకు పెడతాము ముందు లడ్డు కొంచెం కార అట్లా పెడతాం కాబట్టి కొనుక్కు రాకుండా ఇలా ఇంట్లోనే చేయించారు. లడ్డు కార వచ్చేసి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. లడ్డు నేనైతే లడ్డు ఎక్కువ తినను, కార అయితే తిన్నాను. లడ్డు కూడా కొంచెం టేస్ట్ చేశాను, బాగుంది. తర్వాత వచ్చేసి మేము వెళ్ళేసరికి అయితే ఏం పని లేదు. అప్పటికి ఇక మేము వెళ్ళంగానే పెళ్ళి కూతురుకి అయితే టైం అవుతుంది అనేసి బాబాయ్ అయితే హడావుడైతే పెట్టేస్తున్నాడు. కానివ్వండి అమ్మ కానివ్వండి అమ్మ, మళ్ళీ ట్వెల్వ్ అయితే దాటిపోయింది. ట్వెల్వ్ దాటినాక చేద్దామనేసి మేము వెళ్ళంగానే మళ్ళీ టిఫిన్ పందిరేసిన వాళ్ళకైతే మార్నింగ్ మార్నింగే లడ్డు ఉప్మా పెట్టారంట. వాళ్ళు మళ్ళీ లంచ్కి అయితే వస్తారు. పందిరేసిన వాళ్ళందరూ లంచ్ చేసిపోతారు. వంటలు కూడా అయినాయి. ఇక్కడ పెద్ద గడపకైతే ముగ్గు పెట్టలేదంట కలర్స్తో, అందుకే బోసిగా ఉందని మా ఆయన అంటే మా ఆడబిడ్డ ఉంది ఏదో ఒక డిజైన్ పెట్టేద్దామని వేస్తుంది. ఇక్కడ అన్ని గడపలకైతే వేసారు, ఆ ముందు గడపకే వేయలేదనేసి బోసిగా ఉంటుంది కదా ఇక్కడ లోపల ఉండి బయట లేకపోతే, అందుకే మా ఆడబిడ్డ అయితే ఏం పని లేదనేసి అక్కడైతే ముగ్గేస్తుంది. ఇక్కడ కూరాడికైతే మా లహారి మాలోని వాళ్ళ మిస్సెస్ అయితే అక్కడ దేవునికి అమ్మాయి పెళ్ళి కూతురు పెట్టేసింది. అక్కడ కూరాడి దగ్గర అయితే ఆ అమ్మాయి ఇంటి కోడలు అయితే పెట్టేస్తుంది. మేమైతే పెట్టేశాక భక్షాలు అయితే తినేసి తర్వాత పెళ్ళి కూతురుకైతే అన్నీ రెడీ చేస్తున్నాము. అప్పటికే బాబాయ్ అయితే హడావుడైతే పెట్టేస్తున్నాడు. బాబాయ్కి అయితే చాలా హడావుడి అన్నట్టు కానీ కానీ అని అంటనే ఉంటాడు నైట్ అంతా. ఇంకా మళ్ళీ ఒక త్రీ అలా అయిందంటే ఇంకా లేపుతూనే ఉంటాడు, అమ్మ టైం అవుతుంది, అమ్మ టైం అవుతుంది అనేసి. అలా పెట్టే వాళ్ళు కూడా ఉండాలి, ఎందుకంటే అన్ని టైంకు జరిగిపోతే అలా, లేకపోతే ఎవరు సపోర్ట్ చేయకపోతే టైంకు అవ్వవు ఏవైనా. బాబాయ్ అయితే చాలా హడావుడి పెట్టేస్తూ ఉంటాడు. ఎందుకంటే అలా పెద్దవాళ్ళు ఉంటేనే హడావుడి పెడుతుంటేనే అన్నీ పనులు తొందర తొందరగా అయిపోతుంటే టైంకు అవుతుంటే. నాకైతే డ్రెస్ మార్చే టైం కూడా లేదు. వెళ్ళంగానే నేను సర్లే అమ్మాయికి పసుపు పెట్టేశాక డ్రెస్ మార్చుకోవచ్చు అనేసి పసుపు అయితే పెడుతున్నా. అలాగే వెళ్ళి ఈ విధంగానే వెళ్ళానుగా, డ్రెస్ మీదనే వెళ్ళాను. అందుకనేసి పసుపు అయితే పెట్టి ఆమె స్నానం చేసేలోపు నేను శారీ కట్టుకోవచ్చు అనేసి ఫస్ట్ పసుపు అయితే పెట్టాను డ్రెస్ మీద.
ఫస్ట్ మేమే వెళ్ళంగానే మేమే, ఎందుకంటే మేనమామ కాబట్టి మేమే చేస్తున్నాము ఫస్ట్ పెళ్లి కూతుర్ని. ముందు రోజు అయితే చేశారు మా చిన్న ఆడబిడ్డ, కాకపోతే ఈరోజు పెళ్లి కూతురు ఈరోజే కాబట్టి మేమే ఫస్ట్ అయితే చేస్తున్నాము అని నేను తీసుకుపోయిన అక్కడ పెడుతున్నాము. తర్వాత మా అత్తయ్య వాళ్ళు, అంటే మా అత్త చెల్లెళ్ళు వాళ్ళు అందరు కూడా వచ్చారు. మా అన్నయ్య బిడ్డలు కోడళ్ళు అందరు కూడా వచ్చారు. అప్పటికి పెళ్లి కూతుర్ని చేసినప్పటికీ మళ్ళీ నేను తీసుకుపోయినది ఇప్పుడు ఫస్ట్ పసుపు పెట్టి అన్నీ పెట్టేసి స్నానం అయ్యాక మళ్ళీ మేము తీసుకెళ్ళిన బట్టలు అవన్నీ ఇస్తే శారీ కట్టుకొని వచ్చాక ఒడి నింపి మనం తీసుకుపోయింది ఏదైనా గిఫ్ట్ ఉంటే అప్పుడు పెడతాము. నేనైతే మన రామచంద్రయ్య దగ్గరనే కొంటాను కదా శారీస్, పట్టు శారీస్ అయినా ఫ్యాన్సీ శారీస్ అయినా. నేను ఈ అమ్మాయి కూడా రామచంద్రయ్య దగ్గరనే పట్టు శారీ అయితే తీసుకున్నాను. కలర్ అయితే కొన్ని అమ్మాయికి పెట్టాను. ఒక కలర్ అయితే నాకు నచ్చిన కలరే అమ్మాయి కూడా బాగుంది అక్క అని చెప్పింది. అత్త అనదు, నన్ను అక్కనే అంటుంది. ఎందుకంటే బాబాయ్ అంటాను కదా, పిన్ని బాబాయ్ అంటాను. బాబాయ్ అయితే తిడతాడు అత్తమ్మ అంటే, అక్క అను అని చెప్తే అక్కనే అంటారు వాళ్ళు, నన్ను అత్తమ్మ అనరు. మా ఆడబిడ్డ హస్బెండ్ని బాబాయ్ అని ఎందుకంటావా అంటే మా అత్తకు తమ్ముడు కూడా బాబాయ్, అందుకే బాబాయ్ అని పిలుస్తాను. పిన్ని మా ఆడబిడ్డ ఉన్నప్పుడైతే పిన్ని అని పిలిచేదాన్ని. మా మరిది వాళ్ళు అయితే నైట్కి వచ్చారు, పిల్లలకి ఏదో ఎగ్జామ్స్ ఉన్నాయంట, వాళ్ళైతే నైట్కి వచ్చిండ్రు. మేమైతే ఆ రోజు ముందు రోజు మార్నింగే వెళ్ళాము. అందుకనేసి పెళ్ళి కూతుర్ని చేయాలనేసి మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోయాము. అక్కడ లెవెన్ కల్లా రీచ్ అయిపోయాం. వెళ్ళంగానే ఇలా పెళ్ళి కూతుర్ని అయితే చేస్తున్నాము. ఇప్పుడు శారీ కట్టుకొచ్చాక మళ్ళీ అమ్మాయికి పెళ్ళి గాజులు తర్వాత అన్నీ పెట్టి పారాని అన్నీ పెట్టాక అప్పుడు ఒడి నింపాలి. ఇప్పుడు కాసేపు అయితే అడావుడి అడావుడి అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు పెళ్ళి కూతుర్ని చేసాం కదా, కొద్దిగా రిలాక్స్ అయిపోయాము. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం వచ్చేసి నేను మన మరదల్ని చేసింది. బొట్టు అయితే ఊరికే అందరు పెడతారు కదా, అలా మొత్తం బొట్టు పెట్టేసింది. ఫోటోలలో అంతా అక్కడ పెట్టి అనేసి నేనైతే కొంచెం బొట్టు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఆ పువ్వులు మా చిన్న ఆడబిడ్డ పువ్వులు అయితే పెడతాను. నాకైతే ముగ్గురు ఆడబిడ్డలలో ఇద్దరు ఆడబిడ్డలు అయితే చనిపోయారు. ఇప్పుడు ఈ చిన్న ఆడబిడ్డ మాత్రమే ఉంది. పెద్ద ఆడబిడ్డ కూతురు ఇప్పుడు.
మన వీడియోలో చిన్న నడిపాడబిడ్డ కొడుకుది కూడా మ్యారేజ్కి వెళ్ళాను. ఇక ఇక్కడైతే చూస్తున్నా ఏమేమి వచ్చిన వాళ్ళు ఇక మా అత్తయ్య, మా తమ్ముడు వాళ్ళ మిస్సెస్ వాళ్ళే ఉంది. కొంచెం లేట్ అయింది అమ్మాయికి, ఎందుకంటే మా ఆడబిడ్డకు అందరికీ సుస్తులు కావడము, వాళ్ళంతా సిక్ అయిపోవడము, అమ్మాయికి అందుకే పెళ్ళి చేసుకోలేదు. అమ్మాయి కొంచెం లేట్ అయిపోయింది. అందుకనేసి ఇప్పుడు ఇక మళ్ళీ తర్వాత బాబాయ్ ఉన్నాడు కదా, బాబాయ్ తర్వాత ఇక అమ్మాయి కష్టమవుతుంది కదా అందరూ చెప్తే ఇప్పుడు మ్యారేజ్ మళ్ళీ, అందుకే ఇప్పుడు మ్యారేజ్ అవుతుంది. వద్దొద్దంటే ఇక వాళ్ళ తమ్ముడికైతే చేసేసాము. అందుకే ఇప్పుడు సరేలే అన్నట్టుగా ఈ అమ్మాయి కూడా పెళ్ళి. పిన్ని నానమ్మ అందరూ సిక్ అయిపోయారు. అమ్మాయి చేయడమే సరిపోయింది, అందుకే లేట్ అయిపోయింది అమ్మాయికి పెళ్ళి కొంచెం. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా అందరూ శారీ తెచ్చిన వాళ్ళు శారీస్, డబ్బులు పెట్టేవాళ్ళు డబ్బులు అన్నీ ఉంటాయి కదా, వాళ్ళైతే పెట్టేస్తున్నారు. అక్కడ బాబాయ్, మా ఇంకో పెద్ద కోడలు వాళ్ళ హస్బెండ్, మా అత్తమ్మ మామయ్య అందరూ. అత్తమ్మ అంటే మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్స్ సెవెన్ మెంబర్స్ అయితే అత్తమ్మ, ఇంకొక అత్తమ్మ అయితే చనిపోయారు. ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు ఇప్పుడు అత్తమ్మలు. అందరూ మ్యారేజ్కి అయితే వచ్చారు. ఇక్కడికైతే ఇద్దరు అత్తమ్మలు అయితే వచ్చారు పెళ్లి కూతుర్ని చేసే రోజు. మిగతా అత్తమ్మలు అయితే నెక్స్ట్ డే పెళ్లి దగ్గరికి అయితే వచ్చారు. పెళ్ళి అయితే ఇంటి ముందు చేయలేదు, ఒక టెంపుల్ దగ్గర చేశాము. అక్కడ మాకు చిన్న తిరుపతి అంటారు, చిన్న తిరుపతి కాదు, తీరుతే మన్న తీరుతే తిరుపతి, తీరకపోతే మన్నెంకొండ మొక్కు తీర్చుకున్నాలి అంటారు వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంటే. అక్కడే అయింది పెళ్ళి. అక్కడ కూడా చూపిస్తాను నేను. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది పెళ్ళిది, ఎందుకంటే ఇది పెళ్ళి కూతురు రోజు కదా, నెక్స్ట్ పెళ్ళిదే వస్తుంది వీడియో. దీని తర్వాత వీడియో వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ముందుగా వీడియో చూసిన తర్వాత కూడా కాదు, మధ్యలో చూసి ఒక లైక్ కొట్టి తర్వాత మళ్ళీ వీడియో చూసేయండి.
వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కంపల్సరీ లైక్ అయితే మాకు మీరు ఎన్ని ఎంత లైక్ చేస్తే అంత ముందుకు పోతుంది మన వీడియోస్. మీరు వీడియో చూసి కూడా లైక్ కొట్టకపోతే మనకు అంత ఉపయోగం కూడా ఉండదు. ఒక లైక్ ద్వారా మన వీడియోస్ ముందుకు పోతూ ఉంటాయి. ఇక్కడ అందరూ వచ్చిన వాళ్ళు కూడా వడ నింపుతారు. అందరూ బట్టలు పెట్టారు, అందరూ వడ నింపారు. ఊర్లో వాళ్ళు కూడా వచ్చి ఇంకా బట్టలు పెట్టేటోళ్ళు బట్టలు, గిఫ్ట్లు ఇచ్చేటోళ్ళు గిఫ్ట్లు, అలా అయితే అందరు పెట్టాక తర్వాత మళ్ళీ లంచ్. ఇక్కడ అక్క అయితే వడ నింపుతుంది. మా అన్న మన్మరాలు ఇక్కడ మా కోడళ్ళ అమ్మాయి అయితే తోడు పెళ్ళి కూతురుగా కూర్చుంది. అత్తమ్మ అత్తమ్మ అంటే ఆరు అత్తమ్మ, ఈ అత్తమ్మ అంజత్తమ్మ చాలా జోక్గా ఉంటుంది మా దగ్గర. అత్తమ్మ అయితే దాదాపు అత్తమ్మలందరూ జోక్గానే ఉంటారు. ఒక మా అత్త మాత్రమే సైలెంట్గా ఉండేది. మిగతా అత్తలైతే అందరూ జోక్గానే ఉంటారు. ఇక్కడ అందరూ వాళ్ళ ఊరోళ్ళు అందరూ. ఇక్కడ అన్న కూతురు గిఫ్ట్ ఇచ్చుకుంటూ ఫోటో అయితే దిగింది. నేను చిన్న వీడియో అయితే తీసాను. ఇప్పుడు మేము తీసుకుపోయిన గిఫ్ట్ రింగు రింగు కొంచెం వేరే ఏళ్ళకేమో లూజ్ అయింది, దానికేమో టైట్ అయింది. ఎందుకంటే రింగు చుట్టూ కొట్టినప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి, ఎందుకంటే అందులో ఏం కలవదు కాబట్టి.
గుంజురా
మళ్ళీ మళ్ళీ నమస్తే.
పట్టు చేతుల పడుతుండ్రు కొడుకులు.
అయిపోయిన కార, మిగిలి మిగిలిపోయిన లడ్డు, మూలకొచ్చిన కార.
అయిపోయిన కారు. చాలు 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 నాయన. హాయ్ చెప్పు.
ఇంకొక అత్తమ్మ అయితే సాయంత్రం అయితే వచ్చింది. అత్తమ్మ మా ఆడబిడ్డ, అత్తమ్మ వాళ్ళ కూతురు నిజామాబాద్లో ఉంటుంది. ఈ మంజు వచ్చేసి మా ఆడబిడ్డ పేరు కూడా మంజు, ఈ ఆడబిడ్డ పేరు కూడా మంజే. తర్వాత వచ్చేసి ఇక్కడ వాళ్ళ తమ్ముడు మరదలు అయితే పెళ్లి పరిచయం అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి సాయంత్రము.
స్మైల్ అది పాపా.
ఇప్పుడు సాయంత్రము మళ్ళీ ఇక్కడ పెళ్లి కూతుర్ని చేశాక గండ జ్యోతి ఉంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకైతే టీ అయితే ఇస్తున్నారు. మేడ్స్ ఉంటారు కదా, వాళ్ళైతే టీలు అన్నీ వాళ్ళే చూసుకుంటారు. ఇక్కడ వాళ్ళ అమ్మాయి దగ్గర ఆస్ట్రేలియా వచ్చింది, అదే అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము.
మాకు టైం అవుతుంది.
మా దగ్గర కూడా పాటలు చూడండి ఎలా పాడుతారో మంచిగా.
చీరలు తీసుకొని తప్పుకుల్లా పెట్టుకొని బామలంతా వచ్చిరి. పుల్ల పెట్టుకొని బామలంతా వచ్చిరి. శ్రీలోకాయ పల్లెల భూలక్ష్మీదేవికి ఓడి నించ వచ్చిరి. శ్రీలోకాయ పల్లెల భూలక్ష్మీదేవికి ఓడి నించ వచ్చిరి. కుడు కళ్ళు తీసుకొని తపకుల్లా పెట్టుకొని బామలంతా వచ్చిరి. కుడు కళ్ళు తీసుకొని తపకుల్లా పెట్టుకొని బామలంతా వచ్చిరి. శ్రీలోకాయ పల్లెల.
ఇక్కడ మీ అమ్మ అల్లుడు చూడండి, నేనేదో మళ్ళీ గండ జ్యోతికి అయితే రెడీ అయిపోయాము. సాయంత్రము అక్కడ జోక్ చేస్తూ ఉన్నాడు అబ్బాయి. వాళ్ళైతే పాటలు అయితే భలే పాడతారండి ఊళ్ళో మంగళహారతి పాటలు అయితే. మేమైతే మళ్ళీ రెడీ అయిపోయాము. గండ జ్యోతి ఉంటుంది మా దాంట్లో సాయంత్రము.
అయిపోయింది బాబాయ్.
ఆంజనేయుడికి అయితే గండ జ్యోతి అయితే మోస్తారు. అక్కడ అదే రెడీ అయితే చేసాము. ఇక్కడ అన్నయ్య కూడా వచ్చాడు గండ జ్యోతి అప్పుడు. నేను చెప్పాను కదా ఒక వీడియోలో, మా గురువే అన్నయ్య, అన్నయ్యే గురువు అనేసి. అన్నయ్య కూడా వచ్చాడు ఆ టైంలో, గండ జ్యోతి మోసే టైంలో. కానీ వచ్చి వెళ్ళాడు. మళ్ళీ సాయంత్రం అయితే వచ్చిండు. ఇక్కడ గండ జ్యోతి తీసుకుంటున్నాము.
గోవిందా
ఇక్కడ మా అబ్బాయి డ్యాన్స్ అక్కడ పెళ్లి అయిపోయింది.
ఒకసారి పట్టుకోండి అందరూ.
అమ్మాయి అక్కడ అయితే గండ జ్యోతి అయితే మోపిస్తారు.
ఒకసారి ఐదు మంది పట్టుకోండి.
కుందనాలు అండి, చీరలు పరుస్తారు కింద. ఆ టెంపుల్ నుంచి టెంపుల్ దగ్గర టెంపుల్ వరకు చీరల మీదే నడవండి. కుందనాలు పెట్టి రెండు దగ్గర ఉంటారు ఇక్కడ. ధ్వజస్తంభం ఉంటుంది కదా, ధ్వజస్తంభం చుట్టూ అలాగే ధ్వజస్తంభం ముందు మనం తీసుకుంటున్న దీపం అయితే పెడతారు. ఇంకొక మళ్ళీ ఇంకొక స్తంభం దగ్గర కూడా పెట్టేస్తారు. రెండు చీరలు పెడతారు.
తీసే తీసేయండి తీసేయండి. అగరబత్తి
ఈడొకటి కొడతారు.
ఇక్కడ చూసారి, వెనక్కి వెనక్కి, ఇటు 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 ఒక్కసారి.
ఈ సంవత్సరం కల్లా ఇట్లా వేసుకొని వస్తే పోయింది. కుల్లాయి అందు జరాగు
కొంచెం ఆగు, ఎంజాయ్ చేద్దు చేద్దు, నువ్వు ఎంజాయ్మెంట్ చూస్తాం.
కుల్లాయి అవుతావు.
ఆ. ఆ? ఏ, నేను నేను యూట్యూబ్లో వస్తాం. ఏ పాప, యూట్యూబ్లో వస్తాం మనమంతా. ఇటు చూడు, ఇటు చూడు. నా బిడ్డను చక్కగా.
ఇక్కడ పిల్లలు చూడండి, మా అల్లుడు మనవళ్ళు అందరు ఎలా చేస్తున్నారు. నేను వీడియో తీస్తుంటే మళ్ళీ పిల్లలు అయితే జ్యోతి ఇస్తూ ఉంటారు ఆడవాళ్ళు. పిల్లలు వచ్చేసి మళ్ళీ ఇక్కడ వేరే టెంపుల్కి వెళ్ళారు ఉంటారు. అక్కడ కూడా జ్యోతి వెలిగించి ఇక్కడ ఏ విధంగా జరుగుతుందో అక్కడ కూడా అదే విధంగా మళ్ళీ తిరిగి ఇంటికైతే బయలుదేరిపోయి మళ్ళీ మా నడిపాడి బిడ్డ కూతురు వాళ్ళ కోడలు అందరూ వచ్చారు ఇంటికి వెళ్ళిపోయారు. ఆ టెంపుల్ నుంచి ఆ గుడికి అయితే వెళ్తూ ఉంటాము. ఎందుకండి అక్కడ కూడా ఒక గజస్తంభం ఉంటుంది. గండజ్యోతి మోసే వాళ్ళు కొందరైతే అక్కడ పెడతారు, ఇక్కడ పెట్టాలి. అందుకనేసి మళ్ళీ ఇక్కడ కూడా పెట్టాము. ఆ పైన పెడతారు జ్యోతి. ఇక్కడ వచ్చేసి మా చిన్న ఆడబిడ్డ కొడుకు, ఎందుకంటే హైట్ ఉంటారు కదా పిల్లలు వచ్చేసి, అక్కడ సగం వరకు అయితే ఎక్కి పైన అయితే పెట్టాడు. ఆ టైంలో బస్సు అయితే పోతుంది ఊర్లో నుంచి. ఇక్కడ పైన పెడతారు ఇలా ఈ స్తంభం దగ్గర. అక్కడ టెంపుల్ ముందేమో కింద పెడతారు, ఇక్కడనేమో పైన పెడతారు. మా వారైతే ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. అక్కడనేమో అమ్మాయితో కొట్టిపిస్తాము, ఇక్కడ ఎవరైనా కొట్టొచ్చు. అందుకే మా వారైతే కొడుతున్నారు ఇక్కడ కొబ్బరికాయ వచ్చేసి. మా ఆడబిడ్డలు అయితే హారతులు అయితే పడుతున్నారు ఇద్దరు ఆడబిడ్డలు. ఇక్కడ మళ్ళీ వాళ్ళు లేటుగా వచ్చిండ్రు. మా నడిపాడబిడ్డ కూతురు కోడలు వాళ్ళ మా నడిపాడబిడ్డ ఆడబిడ్డ కూతురు కూడా వచ్చింది. అందరు కలిసి నైట్ వాళ్ళు డ్యూటీలు అయిపోయినాక నైట్కి అయితే వచ్చారు. వాళ్ళు తెచ్చినవి మళ్ళీ రింగులు మళ్ళీ శారీ వాళ్ళు తెచ్చిన అయితే మళ్ళీ పెడుతున్నారు అమ్మాయికి కూర్చోబెట్టి. అప్పుడు ఇక్కడ మా నడిపాడబిడ్డ కోడలు ఈ అమ్మాయి వచ్చేసి, మా చిన్న ఆడబిడ్డ కూడా ఇప్పుడే పెట్టింది రింగు. అందరు రింగులే. ఈ అమ్మాయి మాత్రము ఇయర్ టాప్స్ తెచ్చింది. అన్నయ్య మా నడిపాడబిడ్డ వాళ్ళ హస్బెండ్ అన్నయ్య అందరూ అక్షంతలు అయితే వేస్తున్నారు. ఎందుకంటే తర్వాత ముందు రోజు పెళ్లి కూతుర్ని చేసింది మా నడిప చిన్న ఆడబిడ్డ. ఇప్పుడైతే రింగు పెడుతుండ్రు అన్నయ్య వచ్చినాక. ఆ ఈ అన్నయ్య కూడా ఇప్పుడే వచ్చాడు, మార్నింగ్ అంతా లేడు.
వీళ్ళే కాళ్ళు కడిగారు, ఎందుకంటే మా ఆడబిడ్డ లేదు కాబట్టి వీళ్ళు పిన్ని బాబాయ్ అవుతారు కదా, అమ్మ తోడు అమ్మ వీళ్ళే కడిగారు కాళ్ళు, అమ్మాయి కాళ్ళు. తర్వాత శ్రీదేవి కూడా వచ్చింది. వాళ్ళు వచ్చి తర్వాత శ్రీదేవి వాళ్ళు అయితే వచ్చిండ్రు. మళ్ళీ శ్రీదేవి అక్కడ బయట అన్నీ తీసేసాం పందిట్లో, ఇక్కడ ఇంట్లోనే చేర్చేసి కూర్చోబెట్టి అయితే ఇస్తుంది, బట్టలు ఇస్తుంది. వీళ్ళ మన్మడైతే చాలా క్యూట్ క్యూట్గా ఉంటాడు, చూసేయండి. వాళ్ళ మన్మన్తో వచ్చినప్పుడల్లా నాతో ఆడుతూ ఉంటాడు. ఎందుకంటే నేను కళ్ళ గ్లాసెస్ పెట్టుకుంటా కదా, ఆ అద్దాలను చూసి భలే ఇది చేస్తూ ఉంటాడు. గుంజాలని చూస్తుంటాడు, చిన్నపిల్లలు అద్దాలు గుంజాలని చూస్తుంటారు కదా, ఈ అబ్బాయి కూడా అలాగే ఆట పెడతా ఉంటాడు. నెక్స్ట్ మన వీడియో పెళ్లి వీడియోనే వస్తుంది, చూసేయండి.
ఇది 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 ఇక హాయ్ గీడ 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 పాప ఇద చూడు, ఈడ చూడు.
క్యూట్ అబ్బాయి నాతో ఎలా ఆట పెట్టాడో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.
ఉమ్. ఉమ్.